అంటే ఎవరు? ఈ క్లయింట్ అనేవారు లేకపోతే మీ పరిస్థితి ఏంటి? ఎఫ్ఐ కన్సల్టెంట్ యొక్క పరిస్థితి ఏంటి? క్లయింట్స్తో మనము గాడ్ గిఫ్ట్ అని చెప్పాలి మనం క్లయింట్స్ని. Clients అనేవాళ్ళు కొత్త కొత్త కంపెనీస్, కొత్త కొత్త ఫ్యాక్టరీస్, కొత్త కొత్త మ్యానుఫ్యాక్చరింగ్ లేకపోతే మార్కెట్లో ఈ IT companies ఏవైతే ఉన్నాయో ఆ IT కంపెనీస్కి వర్క్ అనేది ఉండదు. వారికి వర్క్ లేకపోతే మనం కోర్స్ నేర్చుకుంటున్నాం కదా, కోర్స్ నేర్చుకుందుకు గాను మనకి మార్కెట్లో జాబ్స్ అనేది లెస్, తక్కువగా ఉంటాయి. ఎప్పుడైతే మల్టీనేషనల్ కంపెనీస్కి ప్రాజెక్ట్స్ అదర్ కంట్రీస్ నుంచి కానీ ఇండియా డొమెస్టిక్ నుంచి కానీ వచ్చినప్పుడే మనము అవసరమవుతాం. వారికే వర్క్ లేకపోతే మనల్ని తీసుకోరు. కాబట్టి క్లయింట్స్ని మనం గాడ్ గిఫ్ట్ అని చెప్పొచ్చు. ఓకే, Clients ప్రాజెక్ట్స్ మనకు రాకపోతే మనల్ని తీసుకొని కొద్ది రోజులే జీతాలు ఇచ్చి కూర్చోబెట్టుకుంటారు. రిమైనింగ్ డేస్ రాలేదు అంటే పంపించేస్తారు. ఓకే, సో క్లయింట్ అంటే ఎవరు? Who is a client in S A P F I C O? So client is highest organization unit in S A P. S E C ఫోర్లో ఎస్ఈసి ఫోర్లో మనము క్లయింట్ యొక్క డీటెయిల్స్ని చూస్తాం. ఎందుకు సార్ హైయెస్ట్ ఆర్గనైజేషన్ యూనిట్ అని చెప్తాము అంటే, ఒక క్లయింట్ యొక్క టోటల్ బిజినెస్ ప్రాసెస్ని ఎస్ఏపీలోకి మ్యాప్ చేస్తాం. అతనికి నాన్ ఎస్ఏపీలో వాళ్ళు డేటా మెయింటైన్ చేస్తూ ఉంటే మనకు ప్రాజెక్ట్స్ రావు. వాళ్ళు first time turn over business పెరుగుతుంది, ఎస్ఏపి సాఫ్ట్వేర్ అవసరం అవుతుంది, ఈ normal softwares business turn over maintain చేయలేకపోతున్నాయి, సాఫ్ట్వేర్ ఎర్రర్ వస్తున్నాయి, మెయింటైన్ చే మెయింటెనెన్స్ తక్కువగా అవుతుంది అన్నప్పుడు హై కంపల్సరీగా Clients ఎస్ఏపిని ప్రిఫర్ చేస్తారు. వాళ్ళు ప్రిఫర్ చేసినప్పుడే మనకి ప్రాజెక్ట్స్ వస్తాయి. వాళ్ళు ప్రిఫర్ చేయకపోతే ప్రాజెక్ట్స్ రావు. ఓకే, సో అది Clients అనేవాళ్ళు చాలా ఇంపార్టెంట్. ఓకే, ఎస్ఏపిలో మనము ఎంతమంది క్లయింట్స్ని యొక్క డేటాని మెయింటైన్ చేయొచ్చు అంటే నైన్ హండ్రెడ్ నైంటీ నైన్ క్లయింట్స్ని మెయింటైన్ చేయొచ్చు. త్రీ డిజిట్ న్యూమరికల్ నెంబర్తో దీన్ని క్రియేషన్ చేస్తారు. ఓకే, Clients అన్నా సర్వర్స్ అన్నా ఒకటే. Sandbox client, development client, quality client, pre production client, production client. So ప్రతి దాంట్లో కూడా త్రీ డిజిట్ నెంబర్ ఉంటుంది. One double zero, two double zero అంటే జస్ట్ ఎగ్జాంపుల్ ఇచ్చాను, అక్కడ ఏ నెంబర్ ఉంటే అది నెంబర్ ఉంటుంది. ఓకే, డన్. ఓకే, ఇలా ఉంటుందండి రియల్ టైం స్క్రీన్లో ఇలా కనబడతాయి. క్లయింట్ యూరప్, అమెరికా, ఇండియా. దీంట్లో మీకు ఏ దాంట్లో యాక్సెస్ ఉంటే దాంట్లో మీరు వర్క్ చేయాలి, అన్నింటిలో మీకు యాక్సెస్ ఉండదు. తర్వాత ఓకే, ఈ Clients డేటా అంటే ఏంటి? ఈ డేటా అంతా ఎక్కడ సేవ్ అవుతుంది అంటే టేబుల్స్లలో సేవ్ అవుతుంది. ఎస్ఈ సిక్స్టీన్ ఎన్ ఎస్సి సిక్స్టీన్ ఎన్లో Clients యొక్క డేటా సేవ్ అవుతుంది. దీంట్లో మూడు రకాల డేటా ఉంటుంది: customizing data, transactional data, master data అనేసి. కస్టమైజింగ్ డేటాలో కాన్ఫిగరేషన్స్ అన్నీ మనం చేస్తాం. A P, A R, A A, G S T, dunning ఇవన్నీ కూడా కస్టమైజింగ్ డేటా చేస్తాం. ట్రాన్సాక్షన్ డేటాలో ఏం జరుగుతుంది? నువ్వు కాన్ఫిగరేషన్ అన్నీ చేసావు కదా, real time purchase, sales, expenses, bills transaction డేటాలో సేవ్ అవుతుంది. మాస్టర్ డేటాలో ఏంటి? ఆ క్లయింట్కి ఉన్న కస్టమర్స్ కానీ, వెండర్స్ కానీ, జిఎల్స్ కానీ, cost centers, cost elements, assets, వీటన్నిటిని మనం మాస్టర్ డేటాలో డేటా సేవ్ అవుతుంది. వీటన్నిటిని ఎక్కడ చూడాలంటే టేబుల్స్లలో ఎస్సి సిక్స్టీన్ ఎన్లో ఎస్సి సిక్స్టీన్ ఎన్లో మనం చూడడం జరుగుతుంది. ఇది Clients యొక్క డేటా. ఓకే, సో అది తర్వాత ఒక ఎగ్జాంపుల్ చూడండి. ఓకే, లైక్ ఇది ఎస్ఏపి కంపెనీ, మధ్యలో IT companies ఉన్నాయి. సో రైట్ సైడ్న క్లయింట్ బిజినెస్ ఉంది, Oakley, Federal Mogul, Pragathi milk products private limited. ఇవేంటి క్లయింట్ బిజినెస్లు? ఓక్లే, ఇక్కడ ఫెడరల్ మొగల్, ప్రగతి మిల్క్ వీళ్ళంతా ఏంటంటే Clients. వీళ్ళు టాలీనో ఎక్సెల్నో డేటా మెయింటైన్ చేస్తున్నారు. వీళ్ళు ఏం చేశారంటే ఫస్ట్ టైం ఎస్ఏపి సాఫ్ట్వేర్లో డేటాని మ్యాప్ చేయాలనుకున్నారు. వీళ్ళకి డైరెక్ట్ వెళ్ళి ఎస్ఏపి కంపెనీతో కాంటాక్ట్ అవ్వలేరు. తర్వాత కాంటాక్ట్ అయినా వాళ్ళకు ఏ విధంగా ట్రాన్సాక్షన్ పోస్ట్ చేయాలో తెలియదు. కాబట్టి ఆ పనులు చేసే వాళ్ళు ఎవరు? మధ్యలో IT companies ఉంటారు. ఆ IT companies work అంతా అదే. ఎవరైతే Clients ఉంటారో వాళ్ళ Clients రిక్వైర్మెంట్ తెలుసుకొని సాఫ్ట్వేర్లు ఇన్స్టలేషన్ చేసి వాళ్ళ పని చేసి పెడతా ఉంటారు. వాళ్ళ పనే IT companies అది. వీళ్ళు మీడియేటర్స్, థర్డ్ పార్టీస్ కంపెనీస్ అంటాం వీళ్ళని. ఓకే, ఈ ఓక్లే వాళ్ళు టీసీఎస్ కంపెనీకి ప్రాజెక్ట్ ఇచ్చారు. టీసీఎస్ కంపెనీ ఏం చేస్తుంది? ఎస్ఏపి కంపెనీ దగ్గరికి వెళ్ళి సాఫ్ట్వేర్ పర్చేజ్ చేసి ఈ ఓక్లే కంపెనీలో ఇన్స్టలేషన్ చేసి వీళ్ళ యొక్క ప్రాజెక్ట్ని స్టార్ట్ చేస్తుంది. ఇంకా ఈ ఓక్లే అనే వాళ్ళు టీసీఎస్ కంపెనీ కింద పనిచేస్తూ ఉంటారు. అంటే ఏంటి, టీసీఎస్ఏ ఈ ఓక్లే కంపెనీని టేక్ ఓవర్ చేసుకొని ఆ ఓక్లే కంపెనీ యొక్క టోటల్ డేటా ఇన్ఫర్మేషన్ని మెయింటైన్ చేస్తూ ఉంటుంది. సో ఎప్పుడైతే ప్రాజెక్ట్ వస్తుందో టీసీఎస్ కంపెనీ ఏం చేస్తుంది? ఎంప్లాయీస్ని హైర్ చేసుకుంటుంది. మీరు నేర్చుకుంటున్నారు కదా, మిమ్మల్ని హైర్ చేసుకుంటుంది. సో మిమ్మల్ని హైర్ చేసుకొని మీరు ఎక్కడ పనిచేస్తారు? టీసీఎస్ కిందనే. కానీ మీరు ఏ క్లయింట్ కింద పనిచేస్తున్నారు? ఓక్లే కింద పనిచేస్తున్నారు. అంటే ఓక్లే క్లయింట్ కింద వర్క్ చేస్తున్నారు. ఓకే, ఈ ఓక్లే వాళ్ళు టీసీఎస్ కంపెనీకి డబ్బులు ఇస్తే ఆ టీసీఎస్ కంపెనీ మీకు డబ్బులు ఇస్తుంది. బట్ మీరు ఎక్కడ పనిచేస్తున్నారు? టీసీఎస్లో అని చెప్పుకుంటారు. కానీ క్లయింట్ మాత్రం ఓక్లే. ఇలా ఉంటుంది ప్రాసెస్. ప్రాసెస్ మనకి ఈ విధంగా ఉంటుంది. తర్వాత టైప్స్ ఆఫ్ ఎర్రర్స్ ఏమున్నాయండి మనకి అని చూసుకుంటే డేటాలలో master data errors, configuration errors, technical errors, user mistake error, new requirement errors, interface errors.
So M D M, master data management. ఇక్కడ ఏదైనా డేటాలో డేటా టేబుల్స్లో ఏదైనా డేటా ఎర్రర్స్ వస్తే కనుక ఆ టీం ఒక టీం ఉంటుంది, ఆ టీం వాళ్ళు మెయింటైన్ చేస్తారు దీన్ని టోటల్గా. ఇంకా కాన్ఫిగరేషన్ ఎర్రర్స్ ఏమైనా వచ్చాయంటే అవి టోటల్గా ఎఫ్ఐ కన్సల్టెంట్సే మెయింటైన్ చేస్తాడు, ఎఫ్ఐ కన్సల్టెంట్ మెయింటైన్ చేస్తాడు. తర్వాత టెక్నికల్ ఎర్రర్స్. టెక్నికల్ ఎర్రర్స్ ఎవరు వస్తారు? అబ్యాపర్స్. ఏదైనా కస్టమర్స్ కావాల్సిన రిక్వైర్మెంట్స్ ఎస్ఏపీలో లేకపోతే అబ్యాపర్స్తో మనం ఆ వర్క్ చేపిస్తాం. అప్పుడు ఏమైనా టెక్నికల్ ఎర్రర్స్ ఏమైనా వస్తే ఆ అబ్యాపర్ టీం ద్వారా వాటిని క్లియర్ చేపిస్తాం. అది ఇంకా user mistake errors, end users work చేస్తూ ఉంటారు, వాళ్ళకి ఏదైనా డౌట్ వచ్చినా ఎర్రర్స్ వచ్చినా వాళ్ళు క్లియర్ చేస్తారు. యూజర్ మిస్టేక్ ఎర్రర్స్ని కూడా మనం మధ్య మధ్యలో మనం కూడా ఎంటర్ అయ్యి చేయాల్సి వస్తుంది. తర్వాత న్యూ రిక్వైర్మెంట్స్, ఆ Clients ఆల్రెడీ ఎస్ఏపి సాఫ్ట్వేర్ ఉపయోగిస్తున్నారు, దాంట్లో ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నాయనుకోండి, అలాంటి సిచ్యువేషన్స్లో మనకేం చేస్తారంటే ఆ రిక్వైర్మెంట్స్ తెలుసుకొని వాటిని ఫిల్ఫిల్ చేయడం జరుగుతుంది. వాటిని న్యూ రిక్వైర్మెంట్స్ అంటాం. తర్వాత ఇంటర్ఫేస్ ఎర్రర్స్. సో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు నాన్ ఎస్ఏపి అంటే టాలీలో డేటాను ఎస్ఏపీలోకి పంపించడానికి కొన్ని మధ్యలో ఇంటర్ఫేసెస్ ఉంటాయి, ఐడాక్ అని, ఎల్ఎస్ఎన్డబ్ల్యూ అని, ఇవి సాఫ్ట్వేర్స్ డిఫాల్ట్ దాంట్లోకి డేటా పంపించి దాని ద్వారా ఎస్ఏపీలోకి మ్యాప్ చేస్తారు. వాటిని ఇంటర్ఫేస్ ఎర్రర్స్ అని చెప్తాం. మీకు ఇంటర్వ్యూలు అడిగినప్పుడు కూడా టైప్స్ ఆఫ్ ఎర్రర్స్ ఏమున్నాయి డేటాలు అంటే ఇవన్నీ చెప్పాలి మీరు, అప్పుడు మీరు మార్కెట్లో సక్సెస్ అవుతారు. సో వీటిని టేబుల్స్ అంటారండి, వీటిని టేబుల్స్ అని మనం చెప్పుకుంటాం. ఓకే, తర్వాత క్లయింట్, తర్వాత డేటా ఎక్కడ సేవ్ అవుతుంది, Clients యొక్క డేటాలో ఎన్ని టైప్ ఆఫ్ సర్వర్స్ ఉంటాయి, దాంట్లో ఎన్ని నెంబర్తో సర్వర్ స్టార్ట్ అవుతుంది అనేది కూడా మనకి టోటల్గా ఈరోజు క్లాస్లో చెప్పుకోవడం జరిగింది. సో ఎనీ డౌట్స్? ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? Please confirm once. Any one clear?
Yes sir.
Yeah, done guys.
Yes sir.
So ఇది మనకు బేసిక్ ఇన్ఫర్మేషన్. ఇంకా టుమారో ఒక క్లాస్ ఉంటుంది, డే ఆఫ్టర్ టుమారో నుంచి కాన్ఫిగరేషన్స్ స్టార్ట్ అవుతాయి, real time configurations. Okay, so అది ఇది చాలా సింపుల్ మా. కొంచెం ఏంటంటే ఎస్ఏపి అనేది సంవత్సరమైనా నేర్చుకోవచ్చు, ఆరు నెలలు నేర్చుకోవచ్చు, మూడు నెలలు నేర్చుకోవచ్చు, నలభై ఐదు రోజులైనా నేర్చుకోవచ్చు. బట్ మన టయాన్ని ఎక్కువగా కేటాయించుకొని ప్రాక్టీస్ చేయాలంతే. Without practice you cannot do anything అన్నట్టు మనకి మెయిన్ అనమాట. నీ టయాన్ని ఎంత టైం కేటాయించుకొని నువ్వు వర్క్ మీద కూర్చుంటావో, ఎర్రర్స్ని నువ్వే సాల్వ్ చేస్తావో, అప్పుడు నువ్వు ఎస్ఏపిలో సక్సెస్ అవుతావు. ప్రతి దానికి ఆన్సర్ మీకు నెట్లోనే ఉంటుంది. సో ఎవరికి కూడా ఇమీడియట్గా తెలియదు. ఒక ఐదు ఆరు కంపెనీస్ అంటే కోర్స్ కంప్లీట్ అయ్యే లోపల పది కంపెనీ కోడ్లు మీరు చేశారంటే అప్పుడు సబ్జెక్ట్ వచ్చేస్తుంది. ఇప్పుడు నేను ఎలా టీచ్ చేస్తున్నానో మీరు కూడా అలాగే టీచ్ చేస్తారు. సో అంతే, అంతే ఏం లేదు ఇక్కడ. Okay, done guys.